తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ పోరాటాన్ని సాధించి తెలంగాణ జాతి కోసం తెలంగాణ మాల మహానాడు ఏర్పాటు చేసిన అద్దంకి దయాకరన్న గారికి మా మాలల యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, అన్నగారు దయచేసి రెండు నిమిషాలని చెప్పడం జరిగింది. ఎందుకు రెండు నిమిషాలు చెప్పడం జరిగిందంటే, సిలో పార్లమెంటుకు అంబేద్కర్ భవనానికి పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టవలసిందే, కరెన్సీ మీద ముద్రించవలసిందే, ఎస్సీ ఎస్టీ చట్టంలో పదిహేను నుంచి ఇరవై శాతం పెంచవలసిన అవసరం ఎంత ఉంది. దానితో పాటు ఇటీవల ఇప్పుడు మనందరి పైన మన బిడ్డల మన యొక్క కొడుకుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ సీట్లు కానీ, ఎంబీబీఎస్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, మరి ఆర్టీసీలో కానీ, గ్రూప్ త్రీలో కానీ ఉద్యోగాలు కూడా రావడం లేదు. ఎందుకు రావడం లేదయ్యా అంటే రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ మరి ఈ రోజున్న ప్రభుత్వం మాలల మీద వివక్ష చూపించడం చాలా బాధాకరం. మా దయాకరన్న పార్టీకి ఒక భాగమైన మా మాల జాతి రక్త బాంధవుడు కాబట్టి మేమందరం మీ వెనుకెనుక ఉన్నాం కాబట్టి మా యొక్క పిల్లల భవిష్యత్తు, మా పిల్లలు కాలిపోతుంటే నువ్వు చూస్తూ ఊకోవద్దన్న అని చెప్పి ఇంతమంది నీ పేరు మీద ఈరోజు ఢిల్లీకి రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో రోస్టర్ విధానం అతి తొందరలో రద్దు చేయించి మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం రాజ్యాధికార లక్ష్యంగా మన దయాకరణ ముందుకోవాల్సిన అవసరం ఉంది. అన్నతో పాటు మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. దీంతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, బీసీ హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో ఎన్నో అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నా కూడా, ఎన్నో సంఘటనలు పేపర్లో టీవీలో మాట్లాడినా కూడా ఈ రోజు వరకు ఒక్కటి కూడా అమలు కాకపోవడం వల్ల ఈ రోజు మన పిల్లలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక్కొక్క సంఘం పెట్టుకొని కొంతమంది అక్కడక్కడ ఉన్నారు కుంట్ల నక్కలు. కుంట్ల నక్కలాగా మీ అందరికి ఒకటే ఏంటిదయ్యా అంటే తెలంగాణలో అద్దంకి దయాకరణ రెండు వేల ఆరు నుంచి ఈ రోజు వరకు సంఘం నడుపుతున్న బాధ్యతలో వీరు సైనికులు ఇంకొకసారి కాకతీయ వారసుల జోలికి కానీ, దయాకరణ జోలికి కానీ, పిల్లి సుధాకర్ జోలికి కానీ, జాతీయ మాలమహానాడు గురించి ఎవరి గురించి మాట్లాడినా వీళ్ళు ఒక్కొక్క జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రలో ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ రాజుబిడ్డ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏకం చేస్తూ నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ ప్రభుత్వం మీకు త్వరలో రానున్న కాలంలో మా జాతీయ మాల మహానాడు తగిన గుణపాఠం చెప్పే రీతిలో రూపకల్పన చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు జాతీయ స్థాయిలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మెడలంచే రీతిలో మా జాతీయ మాల మహానాడు పనిచేస్తుంది. ఎందుకయ్యా అంటే ఒక సుప్రీంకోర్టు జడ్జి మీద ఏ రకమైన దాడి జరిగిందో మన అందరికీ తెలుసు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ చనిపోయిండు. అనేకమైన దాడులు, కుట్రలు ఈ దేశంలో జరుగుతున్నాయంటే బీజేపీ పాలకులారా మీరు ఏం చేస్తున్నారు? ఎంత నిద్రమత్తులో ఉన్నారు? మీరు ఎన్నడూ మేలుకుంటారు? ఈరోజు అంబేద్కర్ వారసులుగా మాలలు దూరం చూసే పార్టీలకు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కూడా ఆంధ్రలో తగిన గుణపాఠం చెప్పే అవసరం మనకెంతైనా ఉంది. ఎందుకంటే అంటే ప్రతి పార్టీ నడిపించే ప్రధానమంత్రి వెనుక, ముఖ్యమంత్రి వెనుక మాలలు లేకపోతే మీ రాజ్యాంగం నడపగలుగుతారా జనాలు కూడా ఈ సందర్భంగా చెప్పగలుగుతున్నాం. శ్రమ మాదే, కృషి మాదే, ఫలితం మీదే అని చెప్పి మీ చేతిలోకి వెళ్ళి మేము శ్రమ మా శ్రమ చేస్తూ ఫలితాన్ని గుంజుకోనికి మా అన్నగారు అవసరమైతే ఎంపీ కల్పించుకుంటాం, అవసరమైతే పార్లమెంట్లో మా దయాకరణ గొంతు వినిపించుకునేలాగా ఈ సైన్యం పనిచేస్తామని చెప్తూ దయాకరణ నెంబరి అనునిత్యం ప్రతిరోజు జాతీయ మాల మహానాడు కానీ మాలల మీద దాడులు అన్యాయాలు జరిగినప్పుడు ప్రశ్నించకపోతే జాతిలో పుట్టిన మానవులం కాదని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, అయ్యా ఉద్యోగస్తులారా, క్రిమినల్ కనుక అమలైతే మీ పరిస్థితి ఎలాగుంటుందో, మీ బిడ్డల పరిస్థితి ఎలాగుంటుందో, అంటే మీ పరిస్థితి దారుణంగా ఉంటాయి. కాబట్టి మీ అందరూ కూడా ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల పిల్లలు కూడా రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది. అయ్యా హిందూ మహాలారా, క్రిస్టియన్ మహాలారా, ఇది మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు వస్తుంటే మీ ఇళ్ళల్లో వండుకోవడం ధర్మం కాదు, న్యాయం కాదు. జాతి కోసం పనిచేయాల్సిందిగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీమ్, జై మాల.